శ్రీమాత్రే నమః. ఈరోజు బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారికి గుండె పగిలే భయంకర నిజాలు. కుంభరాశి వారు తెలుసుకోవాల్సినటువంటి ఆ నిజాలేంటి? మరి కుంభరాశి వారి జీవితంలో బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఏం జరగబోతోంది? ఈ విషయాన్ని కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరిదాకా అయితే చూడండి. ఇక బ్రహ్మం గారి తన కాలజ్ఞానంలో ఎన్నో విషయాలను చెప్పారు. ఆ విషయాలలో ప్రతి ఒక్కరి జీవితం గురించి కూడా ఆయన చెప్పటం జరిగింది. అంటే కాలజ్ఞానంలో రాబోయే రోజుల్లో జరగబోయేటటువంటి విషయాలతో పాటుగా మరొక విషయం గురించి కూడా ఆయన చెప్పారు. ఏ వ్యక్తి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి, ఏ వ్యక్తి ఎటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, వారు ఏ రాశికి చెందినవారై ఉంటారు అనేటటువంటి వాటిని కూడా ఆయన చెబుతూ వచ్చారు. మరి వాటికి సంబంధించి కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పిన ప్రకారం కుంభరాశి వారికి జరగబోయేటటువంటి భయంకరమైనటువంటి నిజాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి వారికి అధిపతి శని. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని అని చెప్పుకున్నాం కదా. ఎప్పుడు కోపం వచ్చినా చాలా భయంకరమైనటువంటి వ్యక్తులుగా ఈ కుంభరాశి వారు కనిపిస్తూ ఉంటారు. అంటే ఉగ్ర రూపం దాలుస్తూ ఉంటారు. వీరికి కోపం చాలా ఎక్కువ, చాలా బలంగా కూడా ఉంటారు. అలాగే చాలా అహంభావం, గర్వం కూడా వీళ్ళలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఏదైనా చెయ్యగలం అనేటటువంటి భావన, దేన్నైనా సాధించి తీరుతాను అన్న భావన వీళ్ళల్లో కనిపిస్తూ ఉంటుంది. వీళ్ళల్లో మనకి క్లియర్గా కొట్టొచ్చినట్లు కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎలాంటి విషయం గురించి అయినా కూడా వీళ్ళు చాలా ఈజీ గోయింగ్ లాగా తీసుకుంటూ ఉంటారు. చాలా ఈజీగా దాని గురించి మాట్లాడేస్తూ ఉంటారు. ఎందుకు చెయ్యలేం, చెయ్యగలం అని చెప్పి చాలా వరకు కూడా చాలా టేక్ it ఈజీగా తీసుకుంటారు. ఏదైనా సాధించేద్దాం అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. ఇతరుల నుంచి వీరు విమర్శల్ని అస్సలు తీసుకోలేరు. ఎందుకంటే వీళ్ళని విమర్శించే వాళ్ళు అంటే వీళ్లకు అస్సలు నచ్చదు. వీళ్ళు ఏది చెబితే అది జరగాలి అన్న పద్ధతిలో అనేటటువంటి తీరులో వీళ్ళు ఉంటారని చెప్పుకోవచ్చు. తమ కోపం చల్లబడేంత వరకు వీళ్ళు ఒంటరిగా ఉంటారు. ఎవరిని మాట్లాడరు, ఎంత పలకరించినా పలకరు. ఇక కుంభరాశి వ్యక్తుల్ని చూస్తే గుండెల్లో దడ పుడుతూ ఉంటుంది. ఎందుకంటే ఒక రకంగా వారు చాలా వరకు కూడా కుంభరాశి వ్యక్తులు ఎదుటి వాళ్ళు చూసినప్పుడు చాలా భయంకరంగా అంటారు. అంటే గంభీరంగా ఉంటారు. వీళ్ళని మాట్లాడితే ఏమవుతుందో అన్నట్టుగా భయపడుతూ ఉంటారు. వీళ్ళతో మాట్లాడాలంటే అమ్మో అనుకునే విధంగా వాళ్ళ ఆహార్యం కానీ మాటలు కానీ ఉంటాయన్నమాట. సో అందువల్ల కుంభరాశి వారిని చూసినప్పుడు చాలా వరకు భయం వేస్తూ ఉంటుంది. ఎదుటి వారితో మాట్లాడాలంటే కొంచెం భయపడతారు. ముఖ్యంగా కుంభరాశి వారిలో కోపంగా ఉండే వారితో కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక ఈ రాశి వారు అందరిపై ఆధిపత్యం చలాయించే మనస్తత్వంతో ఉంటారు. అంటే లీడర్షిప్ క్వాలిటీస్ అన్నట్టు. అయినా కూడా వీరు చాలా స్నేహపూర్వక భావాన్ని కలిగి ఉంటారు. కానీ ఎవరైనా బాధిస్తే మాత్రం తమలో ఉన్న ఉగ్ర అవతారాన్ని బయట పెట్టేస్తారు. ఇక ఆ ఉగ్ర రూపాన్ని మనం అస్సలు తట్టుకోలేం, భరించలేం. ఒకలా ఉప్పెనలా చుట్టేస్తారు. ఇలా వచ్చిన కోపం వారిలో అంత త్వరగా అయితే తగ్గదు. ఈ కారణంగా వీరితో ఫైట్ చేయకపోవడం మంచిది అని చెప్పి అనుకోవాలి. ఇకపోతే వాస్తవానికి కుంభరాశి వారు ఎవరినీ కూడా వారంతట వారు నొప్పించరు. అలాగే చాలా ప్రశాంతంగా కూడా ఉంటారు. ముఖ్యంగా వాళ్ళకి ఇష్టమైనటువంటి వారితో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అయితే తమకు బాగా దగ్గరైన వారు ఎవరైతే ఉంటారో తమ మనసుని వాళ్ళు నొప్పిస్తే మాత్రం కంట్రోల్ తప్పిపోతారు. అస్సలు ఇంకా వాళ్ళని కంట్రోల్ చేయలేమన్నట్టు. వాళ్ళు చేసే రచ్చ అంతా ఇంతా కాదు, అలా ఇలా ఉండదు. బీభత్సం సృష్టించేస్తారు. అప్పుడు వాళ్ళ కోపాన్ని, ఆందోళనని, మానసిక గాయాన్ని అస్సలు తీసుకోలేరు. అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేరు, కంట్రోల్ తప్పిపోతారు. అందుకే వీరితో చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది, అవసరం కూడా. ఈ రాశి వాళ్ళు ఎమోషన్ని వాళ్ళల్లో వాళ్లే ఉంచేసుకుని ఉండటానికి ఇష్టపడతారు. ఎవరితోటి వాళ్ళ ఎమోషన్స్ని షేర్ చేసుకోరు. షార్ట్ టెంపర్ కాదు కానీ వీరికి కోపం వచ్చినప్పుడు వీరి చుట్టూ ఉన్న ప్రదేశంలో ఏదో ఒక రకంగా పెద్ద యుద్ధం జరిగింది అనేటటువంటి ఒక ఫీలింగ్ని వీళ్ళు తెప్పిస్తారు. అలాంటి ఫీల్ చూసిన వాళ్ళకైతే వచ్చేస్తుంది. మీతో పెట్టుకోవటానికి ఎవరైనా కూడా ఇలాంటి పరిస్థితుల్లో వారిని చూస్తే అస్సలు సహించరు. కుంభరాశి వారు కోపంతో ఉన్నప్పుడు నిప్పులు కురిపించేస్తూ ఉంటారు. మాటలు ఎలా మాట్లాడతారు అంటే తూటాల్లాగా పేలుస్తూ ఉంటారు. ఎదుటి వాళ్ళ గుండెల్లోకి నేరుగా దూసుకు వెళ్తూ ఉంటాయి. ఎదుటి వాళ్ళు ఆ మాటలు విని ఛీ ఇంకా ఎందుకు బతుకున్నామా అనిపించేంతలా మాట్లాడేస్తారు, గాయపరిచేస్తారు. ఇక వాళ్ళు మాట్లాడేవన్నీ నిజాలు అవటంతో ఆ నిజాలు జీర్ణించుకోవటం ఎదుటివారికి అస్సలు వాళ్ళ వల్ల కాదు. అందుకే వాళ్ళు కూడా నోరు మూసుకొని సైలెంట్ అయిపోతారు. అందుకే వీళ్లతో గొడవ పెట్టుకోకుండా ఉండటమే చాలా మంచిది అని అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళ లోపాలని నిర్మోహమాటంగా ఎత్తి చూపిస్తారు వీళ్ళు. ఏ మాత్రం కూడా జాలి, దయ, కరుణ ఉండదు. తప్పు అంటే తప్పు, ఒప్పు అంటే ఒప్పు. ఇక ఆ చెప్పటం కూడా ఎలా సూటిగా పదునైన మాటలతో తూటాలు గుండెల్లోకి దించేసినట్టుగా చెప్తారు కాబట్టి ఇక ఆటోమేటిక్గా వాళ్ళలో తప్పులు ఉంటాయి కాబట్టి ఈ కుంభరాశి వారిని చూసి అవతల వారు కొంచెం వెనక్కి జంకుతారు, భయపడతారు అన్నమాట. ఇక కుంభరాశి వారికి మొండి పట్టుదల అనేది చాలా అంటే చాలా ఎక్కువ. ఈ రాశివారు మొండి పట్టుదల కలవారు అవటం వల్ల కోపం ఉన్నప్పుడు వీరు అసభ్యమైన పదజాలం కూడా వాడేస్తారు. ఒక్కొక్కసారి పెద్దగా అరుస్తారు. చేతికి అందిన వస్తువులను పగలగొడుతూ బీభత్సం సృష్టించేస్తారు. ఒక్కోసారి కోపం వచ్చింటే మాత్రం అది చల్లారాలంటే చాలా టైం తీసుకుంటారు. ఒకరోజు 2 రోజుల్లో కూడా వాళ్ళ మీద కోపం అనేది పోదు. ఇంకా చెప్పాలంటే ఒక్కొక్కసారి సంవత్సరాల తరబడి కూడా అదే కొనసాగుతూ ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వీళ్ళు కమ్యూనికేషన్లో కూడా చాలా వీక్ అయిపోతారు. ఎదుటివారితో వీళ్ళు మాట్లాడరు. ఎవరితోనైతే గొడవ పెట్టుకున్నారో వాళ్లతో సత్సంబంధాలు కాదు కదా, అస్సలు సంబంధాలే ఉండకూడదు అని తెంచేసుకునేదాకా వెళ్ళిపోతారు. అలా వాళ్ళతోటి మాట్లాడటం కూడా ఆపేస్తారు. ఇది ఎక్కువ శాతం మనకి బంధువర్గంలో జరిగితే మాత్రం ఆ రిలేషన్ మీద చాలా నెగిటివ్ ఇంపాక్ట్ అన్నది ఉంటుంది. అలాగే ఈ రాశివారు కోపాన్ని ఒక రకంగా చెప్పాలి అంటే అసలు వీళ్ళు కోపడ్డారా అన్నట్లుగా చూపిస్తూ ఉంటారు. ఒక డ్రామా అన్నది క్రియేట్ చేస్తూ ఉంటారన్నమాట. కోపం వస్తే మాత్రం వాళ్లకు ఇష్టమైన వారిని అనరాని మాటలు కూడా అనేస్తూ ఉంటారు. కోపంలో కూడా వాళ్ళ విచక్షణ లేకుండా ప్రవర్తించటం జరుగుతూ ఉంటుంది. విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతూ ఉంటారు. అసలు ఎదుటి వాళ్ళు ఏం చెబుతున్నారో, ఏం మాట్లాడుతున్నారో అన్న విషయాన్ని వినటానికి కూడా వీళ్ళు అస్సలు ఇష్టపడరు అని చెప్పచ్చు. ఆ విషయం గురించి అస్సలు పట్టించుకోరు. ఇక వీరు బాగా హర్ట్ అయితే మాత్రం దేని గురించి పట్టించుకోరు. కోపంలో చాలా క్రూరంగా విరుచుకుపడే ప్రమాదం ఉందన్నమాట. ఈ కుంభరాశి వారు కలత చెందినప్పుడు అంటే బాధపడినప్పుడు ఇతరుల ముందు వీళ్ళు బాధపడరు. ఎదుటివారిని బాధ పెట్టేస్తారన్నమాట. మాటలతో, చేతలతో అసలు మామూలుగా ఉండదు వీళ్ళు పెట్టే బాధ. ఆ తీరు చీటికి మాటికి ఇతరుల మీద కోపగించుకుంటూ గుచ్చి గుచ్చి చంపేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారిలో ఉండే మరో చెడు లక్షణం ఇతరులను కఠినంగా విమర్శించటం. ఎందుకంటే ఏ విషయంలో చూసుకున్నా కూడా పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటారు. కాబట్టి కొన్నిసార్లు కఠినంగా ఉంటూ ఉంటారు. ఇకపోతే వీరు చెడు గుణం ఏంటంటే వాళ్లకు వాళ్ళ హ్యాపీగా ఫీల్ అవ్వాలి అనుకుంటారు. ఎప్పుడు వాళ్లకు వాళ్ళు మాత్రమే హ్యాపీగా ఉండాలి అనుకుంటారు. అంటే సొంత ఆనందానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. వారిని వాళ్ళు చూసుకుని ఎదుటివారు నా ముందు ఎంత అన్నట్లుగా గర్వంగా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఎదుటి వాళ్ళు ఎప్పుడూ కూడా వీళ్ళకంటే చాలా తక్కువ అని భావిస్తూ ఉంటారు.
ఎక్కువగా వీళ్ళ మీద కొంచెం హై లెవెల్లో ఎవరైనా కనిపిస్తే వాళ్లను చూసి ఈర్ష్య ద్వేషాలు పెంచుకుంటారు. వారికి దూరంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. ఇలాంటివన్నీ కూడా వీళ్ళల్లో ఉంటాయి. వీరిలో ఉన్న మరొక చెడు గుణం ఏంటంటే వేరు వేరు వ్యక్తిత్వాలు కలిగి ఉంటారు. అంటే కొన్నిసార్లు వీళ్ళ బిహేవియర్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అయితే వీళ్ళు ఎలా ప్రవర్తిస్తారో అస్సలు మనం ఊహించలేం. మన ఊహకు కూడా అందదు, అలా ప్రవర్తిస్తూ ఉంటారు. ఎప్పుడు ఎలా ఉంటారో ఏ మాత్రం కూడా మనం అస్సలు అంచనా వేయలేం. మన అంచనాలని ఎప్పుడూ కూడా తల్లకిందులు చేసి పడేస్తూ ఉంటారు వీళ్ళు. వీళ్ళని అంచనా వేసుకోగలిగాము అంటే మనం నిజంగా అదృష్టవంతులమే అని చెప్పుకోవచ్చు. చెడు గుణం ఏంటంటే వీళ్ళు చాలా వరకు కూడా ఎదుట వాళ్లను పురుగులలా ట్రీట్ చేస్తారు. పురుగుల కంటే హీనంగా ట్రీట్ చేస్తారు. అలా వీళ్ళ యొక్క గుణం ఇతరులని బాగా బాధ పెట్టేస్తూ ఉంటుంది. ఒక్కోసారి మంచి వాళ్ళల్లా కూడా కనిపిస్తుంటారు, ఇంకొకసారి ఒక్కోసారి చెడ్డ వాళ్ళలా బిహేవియర్ చేస్తూ ఉంటారు. వీళ్ళ యొక్క బిహేవియర్ అన్నది ఎదుటి వారిని అంటే చూసేవారికి గందరగోళంగా, అయోమయంగా, చికాకును కలిగిస్తూ ఉంటుంది. ఇకపోతే ఈ రాశి వారి మరో బ్యాడ్ క్వాలిటీ ఏంటి అంటే నిశ్చలంగా ఉండకపోవటం. అంటే వేరే వారి మీద మాటలు అనేస్తూ ఉంటారు. మంచి మూడ్లో లేనప్పుడు వేరే వాళ్ళతో చాలా మూర్ఖంగా ప్రవర్తిస్తారు, బాగా వాదిస్తారు. ఎవరినైనా ఎంత మాటైనా కూడా అనేస్తారు. ఇది కరెక్టా రాంగా అని కూడా ఆలోచించరు. నోటికి ఏమొస్తే అది మాట్లాడేస్తారు. ఇలా అనటం వల్ల ఎదుటివారు బాధపడతారేమో అన్న ఫీల్ కూడా వీళ్ళకు ఉండదు. అలాగే కుంభరాశి వారు ఎప్పుడూ కూడా మేమే పై స్థాయిలో ఉండాలి, మా మాట మాత్రమే ఎప్పుడూ శాసనంగా నడవాలి, ఏ పని చేస్తున్నారో పెద్దగా ఆలోచించకుండా చెయ్యటం చేస్తూ ఉంటారు. నా మాటే నెగ్గాలి, నేనే పై స్థాయిలో ఉండాలి, అందరూ నాకు అణిగి మణిగి నడవాలి, నాకు తగ్గి నడవాలి, వంగి నడవాలి అన్నటువంటి మనస్తత్వం కూడా ఉంటుంది. అంటే తన చుట్టూ ఉన్నవారిని ఒక రకంగా అణిచిపెట్టి ఉంచటం అన్నమాట. లీడర్షిప్తో పాటు ఒకలాంటి సైకో లక్షణాలు కూడా వీళ్ళల్లో ఉంటాయి. ఇక ఆ పనిని ప్రారంభం చేయటానికి వాళ్ళకి ఇక దానివల్ల వచ్చే ప్రభావం లేదా దానివల్ల వచ్చే రిజల్ట్ ఏ మాత్రం కూడా ఎదుటి వాళ్ళ మీద రుద్దేస్తూ ఉంటారు. అది చెడు అయినా ఏదైనా చాలా స్ట్రిక్ట్ని ఫాలో అవుతూ ఉంటారు. అంటే ఏంటంటే నో చెప్పాలి అనుకుంటే నో చెప్పేసి దాన్ని చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు. అసలు వీళ్ళతో మాట్లాడకూడదు, వీళ్ళు మనకు వద్దు అనుకుంటే వాళ్ళు అసలు ఏ మాత్రం కూడా ఫాలో కానటువంటి స్ట్రిక్ట్ కండిషన్స్ను పెట్టేస్తూ ఉంటారు. గాసిప్స్ని బాగా నమ్మేస్తారు. ఇక ఇతరులకి వాటినే కూడా చెబుతారు, ఎక్కువగా స్ప్రెడ్ చేయడానికి ప్రయత్నిస్తారు. ఎవరు ఏం చెప్పినా నిజానిజాలు తెలుసుకోరు, గాసిప్స్ మొత్తం నమ్మేస్తారు. అందులో నిజం ఉందా లేదా అని కూడా చూడరు.
ఇక నిశితంగా అస్సలు పరీక్షించరు. ఇక ఆ గాసిప్స్ ఏవైతే ఉన్నాయో అవి వారికి వీరికి చేరవేస్తూ ఆనందాన్ని పొందుతారు. ఈ కుంభరాశి వారు ఎక్కువ శాతం మోసం చెయ్యటంలో దిట్టగా ఉంటారన్నమాట. వీళ్ళ మీద నమ్మకం పెట్టుకున్న వారిని వీళ్ళు నట్టేట్లో ముంచేస్తారు అని కూడా చెప్పుకోవచ్చు. అందరూ కాదు, కొందరు, ఇది గుర్తించాలి అని చెప్పటంలో ఎలాంటి సందేహం కూడా లేదు. కుంభరాశికి చెందినటువంటి కొంతమంది జాతకుల ఆలోచనలు చాలా దురుద్దేశంతో ఉంటాయి. అందరూ అని కాదు, కానీ ఈ రాశివారు కొంతమంది అలా ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, అందరూ కాదు. అదేవిధంగా చూసే వాళ్లకు కూడా ఈ రాశివారు చాలా చాలా మంచి బిహేవియర్ కలిగి ఉన్నారు, అసలు వీళ్ళంతా మంచి వాళ్ళు, ఇంకెవరు ఉండరు అనిపించే విధంగా ఉంటారు. లోపల మాత్రం వీళ్ళు చాలా చెడు బుద్ధి కలిగి ఉంటారు. అయితే వీరికి అమ్మాయిల పిచ్చి బాగా ఉంటుంది. కుంభరాశిలో ఉండే మగవాళ్ళకి అదేవిధంగా వీళ్ళ కోరికలు కూడా ఎక్కువగా ఉండటం వల్ల అది వీళ్ళ యొక్క ఆరోగ్యం మీద దుష్ప్రభావాన్ని చూపిస్తుంది. మైండ్లో ఇలాంటి థాట్స్ అంటే వాటిని వెంటనే డిలీట్ చేసుకోవటం చాలా మంచిది ఈ కుంభరాశి వారికి. లేదంటే వాళ్ళ యొక్క మ్యారేజ్ లైఫ్ అనేది చాలా దెబ్బతింటుంది. కుంభరాశి వారు చాలా స్వార్థంగా ఆలోచిస్తారు. కొన్నిసార్లు కొంతమంది మాత్రమే, అందరూ కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఎవరు ఏమైపోయినా మేము మాత్రం బాగుండాలి అనుకుంటారు. ఇది అసలు మంచి పద్ధతి కాదు. ఇకపోతే ఈ రాశి వారి జాతకులకి ఏదైతే నచ్చదో వారిని హింస పెడతారు. వారి మీద లేనిపోని నిందలు వేస్తారు. చెయ్యని తప్పులకి శిక్ష అనుభవించేలా చేస్తారు. వీరికి నచ్చని వ్యక్తులను ఇలా ఇబ్బందులకి గురి చేస్తారు. ఈ విధంగా కుంభరాశి వారికి సంబంధించినటువంటి లక్షణాల గురించి బ్రహ్మం గారు చెప్పడం జరిగింది. మరి బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారి యొక్క జాతకంలో ఏ విధంగా ఉండబోతోంది, వీరికి జరగబోయేటటువంటి భయంకరమైన నిజాలు ఏంటి అనేది కూడా తెలుసుకున్నాం కదా. మీది కూడా ఒకవేళ కుంభరాశి అయితే తప్పకుండా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైతే కుంభరాశికి సంబంధించిన వాళ్ళు ఉన్నారో, మీ రిలేటివ్స్ ఎవరో ఉన్నారో వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.